Hi friends, welcome to Swapna Swamy vlogs. అందరు మంచిగా మేము తమస్తున్నాం. అందరికీ గుడ్ ఈవినింగ్. యాక్చువల్లీ అది అయిపోయింది కదా, ఏదైతే పోయింది ఫోర్ట్ కంప్లీట్ అయిపోయింది.
ఫోర్ట్, కిలా ఫోర్ట్.
ఇప్పుడు వచ్చేసి చిల్డ్రన్ పార్క్స్ వచ్చేసినాం. ఇక చిన్న పిల్లలు మొత్తం ఆడుతూ ఉంటారు. ఇక మనం కూడా చూద్దాం ఉన్నాం. ఆడ ఫోర్ట్ కూడా ఒకటి ఉందట, అది ఎక్కుదాం. దాని తర్వాత స్పోర్ట్స్ కూడా ఉంది, దాని తర్వాత మనం కూడా అవి చేద్దాం. ఎప్పుడైతే లోపలికి పోదాం సార్.
పదండి పదండి. ఏమైంది, ఎందుకు నవ్వుతారు?
ఎలిఫెంట్ ఎక్కుతుంది అట్నా?
ఏం ఎలిఫెంట్ ఎక్కుతా?
అరే రే,
ఏమన్నారు ఇంతమందికి ఎక్కింది.
మరి అది అది మొత్తం రాయనారా?
అరే ఎట్టెక్కుతావురా?
ఎక్కు,
పడే అటు పడే, అటు పడే, అటు పడే.
ఎక్కు,
నువ్వు ఇటు ఎక్కుతావా?
చెల్లె నువ్వు ఎటెక్కరా?
అమ్మ నాకు ఎక్కినీకి రాదు.
నీకన్నా చిన్నగా ఉన్నోడు ఎత్తేసి అటు వేసిండు.
ఆగమ్మ ఆగు,
చెల్లె గట్టి పట్టుకో చెల్లె.
మెల్లగా మెల్లగా పైకి ఎక్కు, మంచిగా ఎక్కు,
ఎక్కు బెట్ట.
క్రియాన్స్ కూడా ఎక్కుతాడట.
మంచిగా ఎక్కు.
రైట్, కుదురా,
రైట్, ఓకే.
ఆమె ఒక ఫోటో ఇవ్వకు, నాకు ఫోటో తీయగా.
మంచిగా కుదురు.
ఎలిఫెంట్ మీద బాగుంది ఇది లొకేషన్.
మనం వెళ్దామా?
పోదాం పరిగా, మేము పోతున్నాం. నాని నువ్వు ఉండూరి. చెల్లె నువ్వు ఉంటావా? అయ్యో బాయ్ చెల్లె, నువ్వు రావా చెల్లె? రా ఇంకా చూడాల్సింది బాగున్నాయి నాటరా నాని. దా దా దింపురు దిగురు దిగురు. ఇగో ఈ కట్టడం మస్తుంది, ఇది సూపర్ అసలు. ఇగో లేజర్ లైటింగ్ షో ఉన్నట్టుంది ఇది, నాకు తెలిసి మస్తుంది ఇది. ఇది నైట్ టైంలో ప్లే చేస్తుంటున్నారు. ఇది ఒక ఎంట్రన్స్, సూపర్. వావ్ వా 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 వా. ఇది తెలుసుగా వరంగల్ అంటేనే ఈ ఎంట్రన్స్, ఈ ఎంట్రన్స్ అంటేనే తెలంగాణ. వరంగల్ వాళ్ళు నిజంగా అదృష్టం, అదృష్టం వరంగల్ వాళ్ళకున్న అదృష్టం ఇంకెవరికి ఉండదు అన్నట్టు నాకు తెలిసి. ఇగో ఆడ కూడా ఒక టెంపుల్ ఉంది, ఆడ కూడా పోదాం. ఇగో ఇది కూడా ఉంది ఇంకోటి. వావ్, ఇంకా కట్టడాలు చాలా ఉంటాయి వరంగల్లో. నడవాలా శేఖరు, తొందర తొందర రావాలమ్మా, రావాలి రావాలి. క్రియాన్స్ ఎలా అనిపిస్తుంది అన్న ఇదంతా చూస్తుంటే నీకు? క్రియాన్స్ అమ్మా, ఓ క్రియాన్స్ అమ్మా, ఫోటోలు తీతురాలు. ఇంకా కిలా అటు సైడ్ ఉందనుకుంటా, అటు సైడ్ కూడా మనం పోవాల్సి ఉంటుంది. రావాలి రావాలి రావాలమ్మా రావాలి. ఏమైందిరా క్రియాన్ చూడు,
ఇదే
చెల్లేది చెల్లేది. క్రియాన్ హాయ్ చెప్పు బాబాయ్కి, హాయ్ చెప్పు.
అప్పుడే పొద్దు గుక్తూనే ఉందనా?
పొద్దు కూకుతూనే ఉంటుంది, ఈ టైం ఆగదు కదరా. ఇగో చూడు ఈ చెక్కడాలు చూడు అసలు ఎంత గ్రేట్ అసలు. ఇది మొత్తం సింగిల్ ఏకశిల, ఏకశిల అంటే ఒకటే రాయి పైన చెక్కడం అన్నట్టు ఇది. ఇది ఎంత ఎంత అసలు ఎంత గ్రేట్ అసలు ఇట్లా రావడం నిజంగా చాలా గ్రేట్. బాగుంది. లైటింగ్ పెడితే ఇంకా సూపర్ ఉంటుంది. ఇంకా అటు చాలా ఉన్నాయి,
నాని చెప్పు
ఫోటోషూటా?
మీ వాళ్ళు ఆగుతలేరు,
ఎందుకు,
మీరు చూస్తలేరు వాళ్ళు.
మీటు చూస్తలేరు. మళ్ళీ ఎండ పడుతుంది.
ఏమైంది కిరణ్?
అమ్ము పడతారమ్మా.
ఎటు వేరీలో?
ఇది అన్నిటికంటే హైలైట్ ఏంటంటే,
ఆగో
ఏ అమ్మో,
ఏ చెల్లె పడతారు దిగు.
ఆమె ఆడికి ఎక్కింది.
దిగురు దిగురు కింద దిగురు.
చూసినావా ఆర్కిటెక్చర్ చూసినావా?
ఏడికనా
అసలు ఎంత గ్రేట్ ఇది
కదా మరి అప్పట్లో చెక్కిన వాళ్ళు ఇప్పుడు ఎక్కరు మరి ఇట్లా
ఇంకే ఇప్పుడు ఏడ దొరుకుతారా ఇట్లా?
ఉన్నారు కళాకారులు చాలామంది ఉన్నారు. కానీ
కానీ ఇదంతా ఇంకోటి హైలైట్ తెలుసా, ఒకటే బండ ఇది.
ఒకటే బండ, మళ్ళీ ఏమైతే మిస్టేక్ అయినా మొత్తం వేస్ట్ అవుతుంది బండ అది.
కానీ ఎంత గ్రేట్ అసలు ఇది, ఇంత మంచిగా చెక్కడం అంటే చాలా గ్రేట్ అసలు ఇది, మైండ్ బ్లోయింగ్.
టైం అయిపోయింది మళ్ళీ Half an hour.
దీంట్లో మళ్ళా ఇది నిలబెట్టాలి ఇట్లా నుంచోబెట్టి, లేకపోతే ఇది ఏమన్నా మరి అది చక్రమేమో.
దేనికోసం చేశారు? ఇగో ఇక్కడ ఖరాబ్ అయింది చూడు, ఇగో స్మాష్ అయింది.
ఆడ గుడి చూడు,
ఏడా థౌసండ్ పిల్లర్స్ అది లాంటిది.
ఏ
ఇంకో పక్కన ఏదో పార్క్ ఉందట,
అక్కడ అక్కడ ఉంది ఒకటి, ఇంకోటి చిల్డ్రన్ పార్క్ ఒకటి ఉంది.
అక్కడికి పోదాం మరి.
పోంప నడు నడు నాని నడురా దా చెల్లె రారా.
పై టైం అయిపోయిందా? దా బేటా.
అరే శేఖర్ పక్కన చిల్డ్రన్ పార్క్ ఉందట,
అదే అడిగినా ఆడికి వెళ్దాం.
పోమా అక్కడ పైకి ఎక్క ఎక్కొచ్చట, కానీ టైం ఉంటుందట, ఆడుకుంటే కానీ టైం ఉందంటవా?
పోదాం పోదాం. చిల్డ్రన్స్ అంటే చిన్నపిల్లలు ఆడుకుంటారు కానా? ఉంది పా.
ఓన్లీ సెవెన్ వరకే, అంటే వన్ అవర్ ఉంది ఇంకా, సిక్స్ అవుతుంది టైం.
సెవెన్ థర్టీ వరకు అంట.
వన్ అవర్
సెవెన్ థర్టీ కాదమ్మా, సెవెన్ ఓ క్లాకే
సరే, వన్ అవర్ టైం ఉంది మనకు.
పోదామంటావా?
హాఫ్ అన్ అవర్ మొత్తం తిరగాలి, వన్ అవర్ తిరగలేమా అన్న?
కానీ ఇది చూస్తే మాత్రం నాకు మైండ్ బ్లోయింగ్ అనిపించిందిరా.
చలో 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 చలో.
ఈ కట్టడాలు, ఈ ప్రదేశాలు, కాకతీయులు నిర్మించిన కట్టడాలు నిజంగా మస్తు అనిపించిందిరా. చూ చాలా అంటే చాలా సూపర్. ఏమేం చెల్లె, ఏమేం చది ఏం కావాలరా?
ఏం కావాలి? ఏది కావాలి?
ఏం లేవు రా తీసుకోనీకే
అవి ఏం తీసుకో అంటే ఏం లేవమ్మా.
తీసుకునేది కాదమ్మా తల్లే, కాలు కూర్చోనీకి అంతే.
లైట్లు తీసుకొస్తా.
కూ ఆమె తీసుకోవాల్సి అనుకుంటుందేమో. వేరే దేశం వెళ్తున్నాం చెల్లె, వేరే దేశం, అవుట్ ఆఫ్ కంట్రీ.
దేశం కాదు
అరే కాలు గుంజుతున్నారా నడిచి నడిచి
వద్దన్నా.
అప్పుడే.
అప్పుడే. సో వరంగల్ కిల్లా అయితే చూసేసినాం. ఇప్పుడు వచ్చేసి పక్కన చిల్డ్రన్ పార్క్ ఉందంట, అక్కడ పోతున్నాం. చిల్డ్రన్స్ అన్న వదిలేద్దాం, మా చెల్లె ఉంది, మా పాప ఉంది, నా కొడుకు ఉండు, అలా వదిలేద్దాం. ఇక నడిచి నడిచి
ఎక్కువ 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 కాలు కొంచెన్నాయా?
ఘోరంగా.
పద పద.
అన్న ఎంతసేపు ఉందంట టైం? గంట ఉందా?
వన్ అవరా వెళ్దాం మరి.
వన్ అవర్ ఉందంట.
అలా ఏమన్నా స్పెషల్ ఉన్నాయా చూడు.
అన్న స్పెషల్ ఏమేమి ఉంటాయి లోపల? వాడి సపరేటా? ఫోర్టు ఓన్లీ ఫోర్టుకి వెళ్ళొచ్చట, గేమ్స్ సపరేట్ అట, స్పోర్ట్స్ సపరేట్ అట.
సపరేట్ సపరేటా వెళ్దామా మరి?
ఓన్లీ ఎంట్రన్స్ మాత్రమే ట్వంటీ రూపీస్ అడల్ట్, బేబీస్కి ట్వంటీ రూపీస్.
టెన్ రూపీస్
అన్న టెన్ రూపీస్ ఏ ఏ బేబీ కన్నా అబౌవ్ టెన్ ఇయర్సా? బిఫోర్ టెన్ ఉంటే లేదా? అంటే నలుగురికి తీసుకోవాలి. Okay okay. One two three four, మీరిద్దరు మేమిద్దరం.
మన నలుగురికే. ఎక్కనారా?
అమ్మ మెల్లగా.
ఏమైంది ఏమైంది నడువురి.
దారా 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 దారా, టైం లేదు సప్న, ఓన్లీ ఫార్టీ మినిట్సే ఉంది.
ఓ వదిలే, చీకటి అవుతుంది మళ్ళీ, ఇబ్బంది అవుతుంది మీకే. చివరికి బంద్ అయిపోతుంది మళ్ళా.
మనకు అదృష్టం ఏం తెలుసా, అదేమో six six o'clock close, ఇదేనేమో సెవెన్ ఓ క్లాక్ క్లోజ్.
అవును, మనకు అందుకని టైం సెట్ అయింది.
రెండు ఈ రెండు ఒకటేసారి క్లోజ్ అయిపోతాయి. ఇక్కడ అయిపోయిందంటే రేపు పొద్దున భద్రకాలు చూడవచ్చు.
భద్రకాళి టెంపుల్ పోవచ్చు, ఇంకోటి గేమ్స్.
వావ్ నానే చలే ముందుగా శేఖర్, ముందుగా ఏం చేద్దాం తెలుసా, మొత్తం రౌండ్ అప్ చేద్దాం, దాని తర్వాత ఇవన్నీ ప్లాన్ చేసుకున్నాం కదా.
ఓకే డన్.
ఒరిజినల్ హార్స్ కనిపిస్తుందారా? అది gross తింటుంది, గ్రాస్ తింటుంది అది.
H for horse, H for horse కనిపిస్తుందా?
H for horse తెలుసుగా, చెల్లె కనిపించిందారా?
H for horse.
సరే సరే నెక్స్ట్ నెక్స్ట్ నెక్స్ట్.
ఏ కాదు, హార్స్ మీద ఎక్కి తీపిస్తారుగా,
అవును, అది కూడా ఎక్కుతావా శిరీష?
ఈడనేనా అది?
రిటర్న్ ఎక్కిస్తాను.
హార్స్
ఈడనేనా? అందరిని ఎక్కిస్తారా పెద్దవాళ్ళని కూడా?
ఎవరన్నా ఎక్కొచ్చు హార్స్ మీద ఎక్కొచ్చు, ఏం కాదు హార్స్.
ఏ మనల్ని ఎక్కినియరు, ఎందుకంటే డ్రెస్సెస్ లేవు కాబట్టి.
ఏంది?
అరే హార్స్ మీద
డ్రెస్సులు
డ్రెస్
ఆహా ఓకే ఓకే, మీరు అంటున్నావా?
ఎక్కాలి రా.
ఎక్కిపిస్తారు,
ఓ చెల్లె ఎక్కుతా అంటే హార్స్ మీద, హార్స్ పైన ఎక్కి డిక్ చిక్ డిక్ చిక్ డిక్ చిక్ అనాలి,
ఏమనాలరా?
డిక్ చిక్ డిక్ చిక్ అనాలి.
సరే రిటర్న్ ఎక్కిస్తారా రావాలి.
క్రియాచి కూడా ఊ అంటుండు.
ఎక్కుతావా నన్ను కూడా?
ఆ, ఆ అంట.
క్రియాన్స్ ఎక్కేసి ఏం కాదు, కానీ అంత గుర్తుపట్టాడు రేపకాల పెద్దగా అయినాక.
సరే నన్ను రిటర్న్
ఇక వీడియో చూసి అయ్యా నేను ఎక్కిందని షాక్ కావాలి.
ఇగో ఈ పార్క్ పేరు ఏమంటారా? Ekashila children's park, Warangal fort పక్కన,
ఏకశిల
వరంగా
ఫోర్ట్ పక్కన.
ఎక్కుతావా? అమ్మో ఎక్కొచ్చా? మెల్లి బేటా మెల్లి బేటా. అమ్మో బాగా ధైర్యం ఉంది వీళ్ళకు. మెల్లిగా మెల్ల, ఇక్కడ కింద పడతాడు వీళ్ళు. దా బేటా,
పట్టుకున్నా.
ఇట్రా అమ్మ, నువ్వు ఇట్రా. అక్కలు ఆమె వస్తుంది, చెల్లె పట్టుకోవాలి ఆమెను కూడా. అమ్మో నాన్నగాడు తుక్కుతోటే జారుతుంది చూస్తారా.
మెల్లే పోతుంది, భయం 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 ఉంది ఆమెకు.
ఈమె స్పీడ్గా వచ్చేసింది, నేను పట్టుకున్నా.
ఈమె చూడలే, ఈమెకు అర్థమైపోయింది కదా నెక్స్ట్ టైం, అందుకనే.
మళ్ళీ ఎక్కువ చాలా
పద పదండి. ఏం ఎక్కుతారా ఇంకా? ఇది ఉన్నదా?
ఒక్కసారి మెల్లగా మెల్లగా
ఎట్లకైనా ఎక్కుతారు అసలు, ఏంది కథ? అయ్యా దిగడానికి ఏం లేదు కదా అమ్మో.
అటు పైకి పోయి మళ్ళీ కిందికి రావాలి.
ఫొటోస్ కూడా దిగడానికి
ఓన్లీ ఎక్కడానికే ఉంది అది.
చిన్నపిల్లలు అంటే ఇట్లా పార్కులలో పోతే ఏదో ఒకటి ఏదో ఒకటి ఆడతారు. అమ్మ వద్దు అయితే అమ్మో
విరుగున్నాయి, పోతాయేమో.
వద్దు దిగండి బేటా. ఏందంట
ఇక్కడ భాష కొంచెం డిఫరెంట్ వస్తుంది బావ.
మరి వరంగల్? ఇంకా వరంగల్ అంటే ఏంది, మనం ఇప్పుడు ఆదిలాబాద్ కానీ రామగుండం అటు సైడ్ పోయినాం అనుకో, అటు వేరేలా ఉంటుంది లాంగ్వేజ్.
వరంగల్
ఏట్రా బాబ్
అంటే అంతా ఓకే, కొద్దిగా డిఫరెంట్ అనిపిస్తుంది.
తెలుగే కానీ యాస అంటారు చూడు, యాస విలేజ్ టు విలేజ్ కూడా డిఫరెంట్ వస్తుంది.
ఆ, అవును,
మనకు వచ్చినట్టు
మనం మాట్లాడే మొత్తం తెలంగాణ మాట ఉంటుంది, కానీ కొద్దిగా డిఫరెంట్ ఉంటది.
అందరు తెలంగాణనే మళ్ళా, కానీ యాస ఆ యాస యాస వేరుంటుంది,
ఆంధ్ర కూడా తెలంగాణనే మాట్లాడతారు, కానీ అది కొంచెం అర్థమవుతుంది.
వాళ్ళు కొంచెం రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతారు.
ఆ
నువ్వు కూడా జాగ్రత్త శిరీష, జాగ్రత్త మరి,
ఒక్కసారి
ఓ మెల్లగా
జాగ్రత్త జాగ్రత్త.
చీర తినిపోవాల.
అది కూలిపోతా నాకు కలిసి.
నేను అంత దుబ్బగా ఉండేనా బావ?
చిన్నగా ఉన్నప్పుడు ఆడితే మీరు ఎవ్వరు లేరు కాబట్టి పోయేసి వచ్చిన.
అటు పంప, అన్న ఫోన్ చేసిన అటు సైడ్.
పోదాం.
సో మనకి ఇక్కడ బోటింగ్ కూడా అవైలబుల్ ఉంది. అక్కడ బోటింగ్ పాయింట్. అక్కడ నుంచి ఇక్కడ మనకైతే ఇవన్నీ చిల్డ్రన్స్ ఆడుకోవడానికి ఉయ్యాలలు కానీ అవన్నీ ఉన్నాయి చిల్డ్రన్స్ ఆడుకోవడానికి. మన వాళ్ళు పిల్లలు ఇక్కడ వచ్చారు. ఓ పడతారు అమ్మో. ఓ వదిన ఎక్కిరా, ఎట్లా దిగుతారు మళ్ళాలు ఇద్దరు చూస్తారు కానీ అయ్యా మెల్లిగా మెల్లిగా దిగాలి. వాడు దీనికి రాదు వాళ్ళకు ఎక్కించారు కానీ మరి దింపు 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 నన్ను దుంకున్నానా. భయం భయం భయం. ఈమె సెట్ అయింది, అమ్ము సెట్ అయింది. కూర్చోబెట్టాము నువ్వు మెల్లి. ఓ వదిన మెల్ల మెల్ల ఉద్యోగం సరే ఎక్కిరా అనుకో.
మెల్లగా అమ్ము కిందికి నువ్వు, సరేనా?
క్రియాంశ్ కూడా పెద్ద అయినాక ఇలాంటి పార్కులో మస్తు తిరుగుతాడు తెలుసా. నువ్వేం తెలుస్తలేదు చిన్న ఉన్నప్పుడు ఎటు తిప్పొద్దు అసలు యాక్చువల్లీ ఏం తెలియదు.
చింపాలే ఇప్పుడే. అవును, వాళ్ళకేం తెలుసు.
ఆ తర్వాత వీడియో చూస్తున్నా మనోడు ఏం కాదు కానీ నాన్నపాప ఏది ఉన్నప్పుడు అప్పుడు ఆమె కూడా చిన్నదే.
క్రియా చూడగో.
జంపింగ్ ఆడుతారు వాళ్ళు.
ఆడ కూడా అడిగిర్రు.
ఆడ క్లోజ్ అయిపోయింది కదా.
మెల్లగా అమ్మ పడగల.
జంప్ చేయనా, జంప్ అయ్యారు జంప్ అయ్యారు అమ్ము జంపు.
అమ్మ ఎట్లా చెప్పి చేస్తే నువ్వు కూడా అట్లా చెప్పి.
అక్క చేసినట్టే బేటా అట్లా చేయి. అయ్యో అయ్యో అయ్యో
ఆమెకి వాళ్ళ వస్తలేదు.
కరెక్ట్ రావట్లే ఆమెకు. ఆడరా మంచిగా
మంచిగా చెప్పి
జంప్ చేయనా చాలా కొద్దిసేపు అక్క ఆడుతుంది మంచిగా.
ఆడుతుంది, అక్కతో ఆడుకో. ఆమెకి గ్రిప్ తెలుస్తలేదు. అట్లా అట్లా ఉరకకు. అయితే ఇట్లా ఆడుతున్నా.
క్రియాన్స్ మమ్మీ వాళ్ళు ఏరి వస్తారా రారా?
వస్తారు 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 వస్తారు.
నవ్వుతావేరా మాట్లాడుతుంటే? వావ్ రెడీ అవుతారు వెళ్ళారు. వావ్
పదండి పదండి. చెప్పులు అవసరం లేదు నాన్న,
చెప్పులొద్దు చెప్పులొద్దురా
గుడికే కదా పోయేది. అంటే మీ ఇష్టం, ఎవరి ఇష్టం వాళ్ళు.
అంటే నాకు చెప్పులు మరి ఇప్పుడు నార్మల్ షూస్ ఉన్నాయా?
నాకు కూడా నేను తెచ్చుకున్న చెప్పులు.
నార్మల్ చెప్పులు ఉన్నాయా?
ఏం గుచ్చుకోకపోయేది గుడికే.
జ్యోతి స్వప్న పోమా రెడీయా?
జ్యోతి అంటే స్వప్న. పద పద పద.
చలో కమ్. అది కార్కి తీసుకురా, హ్యాండ్ బ్యాగ్లు ఉండొచ్చు.
ఆమె చెప్పులు ఎట్టి పడేస్తుంది చూడు.
అరే రే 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 ఒక సైడ్కే రా,
చలో బాయ్.
అన్నీ ఇట్లా చేస్తావేంద్రా? వావ్ శేఖర్ అక్కడ చూసినావా? అరటికెలా అట్లా రావాలి, మన తోటలో కూడా అట్లే రావాలి ఆ సైజ్.
అది స్టార్టింగ్ స్టేజ్ అన్న.
స్టార్టింగ్ స్టేజ్ కాదురా, అయిపోయే స్టేజ్ అది. ఏమమ్మా తిన్నావా? మంచిగా ఉన్నావా? మంచిగా ఉన్నావా?
Bye daddy.
బాగానే ఉన్నావా?
రాణి రుద్రమదేవి రాజ్యమేలినటువంటి ఈ వరంగల్ జిల్లాలో తిరుగుతుంటే పానమంతా ఉప్పొంగిపోతుంది నిజంగా. ఈ ఆ పౌరుషం, రాణి రుద్రమదేవి పౌరుషం, సమ్మక్క సారక్క తిరిగినటువంటి రాజ్యం నిజంగా మస్తు అనిపిస్తుంది ఈ సమ్మ ఈ ఈ వరంగల్ తిరుగుతుంటే. ఇప్పుడైతే మనం పోయేది ఏదది వెయ్యి స్తంభాల గుడితో పాటు ఇంకోటి
వెయ్యి స్తంభాల గుడి, రా భద్రకాళి టెంపుల్.
భద్రకాళి టెంపుల్. భద్రకాళి అమ్మవారి యుద్ధంలో ఎంతో మంది వీరులు పొగిడి ఆ అమ్మవారి ఆశీర్వాదంతో యుద్ధాలు గెలిచిన చాలా మంది ఉన్నారు. అట్లనే మనం కూడా కొంచెం మన యుద్ధం కూడా గెలవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుందాం. మన యుద్ధం ఏంటంటే మన యూట్యూబ్ యుద్ధం. యూట్యూబ్లో మనం గెలవాలి. ఎంత గెలవాలంటే అనంతం,
అనంతం, దానికి తిరుగులేదు కాదు, లిమిట్ లేదు, సారీ.
తిరుగు లేదు, లిమిట్ లేదు.
ఎంతైనా ఇదిగోవచ్చు. ఓ చూసానా దారి బాగాలేదు. అరే టైర్లో గాడి పెట్టిద్దామన్నా మన చూడాలి.
అది ఎక్కడ దొరుకుతుంది? వావ్, టిఫిన్ సెంటర్లు అమ్ముతున్నాయి రే, చిన్న చిన్నగా
రోడ్డు పైన చూడు, ఏడనేది ఉంటుంది.
చిన్న చిన్నగా ఉన్నాయి.
ఏం శిరీష, గుడ్ మార్నింగ్.
ఎం శిరీష,
ఏం శిరీషనే ఇప్పుడు ఆమె పేరు చేంజ్ అయింది, మల్యాల శిరీష.
మల్యాల శిరీష, మల్యాల స్వప్న.
నానే ఏం చేస్తున్నావురా?
నాకేం అర్థమైతే తిరుగుతున్నా. ఎంజిఎం హాస్పిటల్ ఇదిరా.
ఇదా? కానీ చాలా మన హైదరాబాద్ లెక్క రోజు అనేది కూడా
సేమ్ హైదరాబాద్ తర్వాత సిటీ అంటే వరంగలే.
వరంగలే కదా.
వరంగలే,
అంటే హైదరాబాద్ తర్వాత ఫస్ట్ నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ చెప్పే పేరు మాత్రం వరంగల్.
వరంగలే సిటీ కింద అయితే వరంగలే. ఎందుకంటే నేను చుట్టు చుట్టుపక్కల మొత్తం కూడా ఈ వరంగల్ సిటీకి ఆల్మోస్ట్ ఫార్టీ కిలోమీటర్ డిస్టెన్స్ ఉందంట మొత్తం మొత్తం సిటీ మళ్ళా. ఇక దాని తర్వాత విలేజెస్ ఉన్నాయి, ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి ఇక్కడ కూడా. ఇప్పుడు ఎంజిఎం హాస్పిటల్ కొత్తగా పడుతుంది చూసినావా, అది పట్టుక పడ్డది అనుకో, ఆ జైలు దగ్గర, సెంట్రల్ జైలు దగ్గర అన్నీ ఉన్నాయి.
అవునవును
హైదరాబాద్కి సంబంధించి హైదరాబాద్లో ఏమైతే ఉన్నాయో ఆల్మోస్ట్ అన్నీ ఇక్కడ కూడా ఉన్నాయి. ఒక ఎయిర్పోర్ట్ తప్ప, ఎయిర్పోర్ట్ కూడా శాంక్షన్ అయిందట, అది కూడా కడుతురు.
అవునవును.
ఎయిర్పోర్ట్ కూడా అయిపోయిందంటే కథం వరంగల్ అందదు ఎవరికి, ఆ స్థాయిలో ఉంటుంది. కార్తీక దీపం సప్న చూడు, ట్వంటీ ఫిఫ్త్ మార్చ్ అట, మొన్న నుంచి స్టార్ట్ అయింది, మళ్ళీ స్టార్ట్ అయింది సెవెన్ థర్టీకి.
మళ్ళీ కొత్తదా ఇది
మన మన దీపం కరుణావత.
కార్తీక దీపం? మరి మన టైమింగ్ చేంజ్ అవుతుంది కానా?
ఎందుకు ఏ కార్తీక దీపం మానిపోయిన వాళ్ళు ఉన్నారు, మన బ్లాగ్ చూసే వాళ్ళు ఎక్కువ మంది అయిపోయారు ఇప్పుడు.
కార్తీక దీపం సెవెన్. అవునా?
సెవెన్ థర్టీకి చాలా మంది అన్ని అన్ని మర్చిపోతారు.
ఇగో గిడాప్ గిడాప్ గిడాప్, ఇగో గిన్నె గిన్నె ఇగో గిన్నె గిన్నె గుడి ఇదే.
ఎందుకు ఎందుకు ఏంది ఇదేనా ఇదేనా
గిదే ఇదే కార్ పార్కింగ్ అవతల సైడ్ పెడతా, ఇటు సైడ్ ఇటు పెట్టనా?
ఇక ఈ స్తంభంలో గుడి పార్కింగ్ ఉందా?
ఇగో ఇటు సైడ్ పెట్టు, ఇటు సైడ్ పెట్టు.
సో యాక్చువల్లీ ఈ థౌజండ్ పిల్లర్స్ ఎన్నో రోజులు వరంగల్ బుక్ అంటే మన బుక్లలో చూసుకుంటా ఎన్నో రోజులు అనుకుంటుంటే వరంగల్ ఎప్పుడు పోతామా, వరంగల్ ఎప్పుడు పోతామా అని. నువ్వు ఎన్నిసార్లు వచ్చినది?
నేను
మా పెళ్లి కాకుండా టూ టైమ్స్ అయినా.
టూ టైమ్స్ ఆల్రెడీ వచ్చిందట ఈమె. శిరీష నువ్వు ఎప్పుడైనా వచ్చినా రెడీకి?
వచ్చిన బావ ఒక్కసారి.
అంత అందరు వచ్చిర్రు, నేను ఒక్కనే రాలే. నేను నాన్నగాడే రాలే, నేను నాన్నగారికి ముగ్గురమే రాలేరా మనం కదమ్మా.
నువ్వే ఫస్ట్ టైం. క్రియాన్స్ కూడా
ఇక్కడ కాకుండా అసలు థౌజండ్ పిల్లర్స్ అంటే ఏంటిదంటే వెయ్యి మొత్తం వెయ్యి స్తంభాలు మొత్తం ఉంటాయా?
ఏమో చూడాలి.
ఉంటాయా?
గుళ్ళో ఫోర్ హండ్రెడ్, వెనకాల సిక్స్ హండ్రెడ్ అట.
అంటే పిల్లర్స్ అంటే అవి ఏ పిల్లర్స్?
ఓన్లీ పిల్లర్సే.
సిమెంట్ పిల్లరా లేకపోతే అవి నువ్వు చూడలేరా?
అది చూడాలి అబ్బా. చూసినా కానీ ఎంత క్లారిటీ లేదు నాకు.
ఇప్పుడు అగో అది మనం చూడాల్సింది ఒక క్రియేటర్గా అవి అవి చూపియాలి ఇప్పుడు మనం.
నేను అప్పుడు క్రియేటర్ రాలే కానీ ఉత్తగానే వచ్చినప్పుడు.
ఇది ఎన్నో సంవత్సరంలో కట్టిరు, ఎవరు కట్టించారు, అసలు ఎక్కడిది, దీని బయోగ్రఫీ మొత్తం మనం నేర్చుకుందాం. ఇట్రా. జై శ్రీరామ్. అరే మన నేను షాక్ అవుతున్నా, ఈడెక్కడిదిరా రాష్ట్రపతి నిలయం అని మన యాప్రాల దగ్గర. ఇది వచ్చేసి గుండం బావి, నీళ్ళ బావి, కోనేరు, అదే కోనేరు అంటారు.
బాయ్ కోనేరు బాయ్ బాయ్.
నిజంగా ఇప్పుడు కట్టడాలలో ఇట్లా కట్టాలంటే చాలా కష్టం, అసలు లేవు ఇలాంటివి. అప్పట్లో ఎట్లా కట్టిరో, ఈ రాయిని ఎట్లా మోసుకొచ్చిరో తెలియదు. మళ్ళీ ఇప్పుడంటే క్రేన్లు ఉన్నాయి, కానీ ప్రాచీన యుగంలో అసలు ఆ క్రేన్లు లేవు, ఏం లేవు, ఎట్లా తీసుకొచ్చిరో అర్థం కాలే. ఒక్కొక్క రాయి చూసినాం మనం ఇప్పుడు ఇరవై కిలోల రాయి లేపనీకే తంటాలు పడతాము.
ఎంత దొడ్డు
అలాంటిది చూడు, ఒక్కొక్క బండ ఎంత లేదన్నా కానీ రెండు వెయ్యి కిలోల పైన ఉంటుంది, అంత పెద్ద బరువు. నిజంగా అప్పటి మనుషులు చాలా గ్రేట్ అసలు. ఇది వచ్చేసి కాలు కడుక్కున్న ప్లేసు, ఇది వచ్చేసి గుండం. ఇక్కడ నుంచి మనం యాక్చువల్లీ రెండు రెండు ఉన్నట్టున్నాయి. థౌసండ్ పిల్లర్స్ అంటే నేను మొత్తం ఒకటే దగ్గర ఉంటాయి అనుకున్నా, అంటే ఇది వేరా అది వేరా. బోరింగ్ గుర్తుపెట్టుకో, దీన్ని బోరింగ్ అంటారు. ఇట్లా బోరింగ్ని ఇట్లా కొడితే కిందికి నీళ్ళు వస్తాయి.
ఏ బోరింగ్ కొడితే ఏమైతుంది అని చెప్పేసి అట్లా కొడితేనే నీళ్ళు వస్తాయి అని చెప్పి దాని కింద ఏలు పెట్టుకొని కొడుతున్నా చిన్నగా ఉన్నప్పుడు.
అవి కడుకో. అవును
ఇట్లా అప్పుడేమో ఇట్లా సప్పుడు రాకుండా వీటి కింద కొబ్బరి పిచ్చ అవి పీస్ ఉంటుంది చూసినావా, అది పెడతారు సౌండ్ రాకుండా.
అవును అది పెడుతున్నాయి. అది తీసేసి నువ్వు వెళ్ళి పెట్టినావా?
నేను ఏం చేసినా ఏ అది పెడతారు అది పెడితేనే నీళ్ళు వస్తాయా లేకపోతే రావా అని చెప్పేసి ఆడొకళ్ళని కొట్టమని చెప్పిన మా చెల్లె వాళ్ళకి. వాళ్ళు కొడుతున్నారు, నేను పోయి చేయి పెట్టిన. ఏలాగే
ఏడ చెప్పు.
నిజంగా మ్యాక్సిమం ఇలా కట్టుగాని విలేజ్ వాళ్ళు ఉండరు నాకు తెలిసి బోరింగ్ ఉన్నప్పుడు.
యోగిడ యోగిడ.
నాది కూడా ఇగో ఇప్పటికి గుర్తున్నది.
అవును
ఇలా పెడితే నరేష్ అన్న కొట్టుడు కొట్టిండు.
నాది నాది కూడా గిదే.
కడుకోరు, కాలు అడుకోరు, కాలు అడుకోరు.
కాటు కొడుకోరా. ఇది వచ్చేసి మెయిన్ ఆలయం. దీని పక్కనే ఉన్నటువంటి రాగి చెట్టు, రాగి చెట్టు కింద హనుమాన్ టెంపుల్ ఉంటుంది. దాని పక్కన ఇటు వచ్చేసి నాగదేవత టెంపుల్. ఇక్కడ ఏంటంటే మ్యాక్సిమం పెళ్ళి కాని వాళ్ళు కానీ ఇంకా సంతానం లేని వాళ్ళు కానీ ఈ చెట్టుకు పూజలు చేస్తే ఒక నమ్మకం అన్నట్టు. హిందువులకు అన్ని నమ్మకం లాంటివి గుళ్ళు ఉంటాయి కదా, దాంట్లో ఇది ఒక నమ్మకం. అంటే శని దోషాలు పోయి ఇంకోటి పెళ్ళిళ్ళు కావడం కానీ పిల్లలు కావడం కానీ అలాంటివి ఈ నాగదేవత గుడికి చేస్తూ ఉంటారు అన్నట్టు, తిరుగుతూ ఉంటారు. ఇక దాని తర్వాత అక్కడ ఉన్నది హనుమాన్ విగ్రహం, అక్కడ కూడా యాగాలు అవి చేస్తూ ఉంటారు. ఇక మెయిన్ వచ్చేసి ఈ ఆర్కిటెక్చర్ అసలు ఇది ఎట్లా వచ్చింది, ఎట్లా తీసుకొచ్చిర్రు అనేది ఇంతవరకు తెలియదు. కానీ ఇదంతా రాయే, రాయితోటే నిర్మించారు ఇదంతా. సూపర్ అసలు.
శేఖర్, నాకు ఒక డౌటు, థౌజండ్ అంటే వాటిని కలుపుకోనా వీటిని కలుపుకోనా?
ఇవన్నీ కలుపుకొని థౌజండ్.
అక్కడ బయట ఉంది.
అవునా?
అంటే ఒక పిల్లర్ చూపెట్టద్దు ఏదన్నా,
అంటే సపరేట్ నీకు పిల్లర్ అనేది ఏర్పడదురా,
అవన్నీ అవే కాదా?
అన్నీ అన్నీ మిక్స్ అప్.
అన్నీ అలానే మిక్సప్ అయి ఉంటాయి.
అన్న అన్నది మిక్స్ ఏ నాని
నాని ఇట్రా రైట్ రా.
ఇది ఎక్కగలుగుతారా?
ఎక్కువచ్చు, ఏమవుతుంది, బాగానే ఉంది.
హైటెక్
వావ్, నంది విగ్రహం వస్తుంది. ఏడ శివుడున్నా నంది విగ్రహం ఉంటుంది. కానీ ఈ వరంగల్ కట్టడాలలో మ్యాక్సిమానికి మ్యాక్సిమం ఉంటుంది ఇట్లా. సూపర్. ఇక్కడ ఫోటో కొట్టాలా మీకు? కొంచెం వెనక జరుగు, ఒక తమ్ముళ్ళు కొడతా. కొంచెం వెనక జరుగు, ఈయన ఎత్తుకో, కలర్ఫుల్గా కనిపిస్తారు.
దా నాన్న, మేము
వర్షం
వర్షం సా వర్షం సీన్ ఈయనే కదా, వర్షం సీన్ ఈయనే తీసారు.
ప్రభాస్ ఇటు కూర్చుంటాడు, త్రిష అటు కూర్చుంటది.
వీడిద్దరు కూర్చుంటారు అట్లా.
అయిపోయింది దర్శనం, కంప్లీట్ అయింది.
సో దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. లోపల ఉంది శివాలయం, అంటే శివుడికి సంబంధించిన అది ఉంటుంది కదా మన శివలింగం, చాలా ఎత్తుగా ఉంది,
శివలింగం.
నాని
ఇంత ఇంత ఉంటుంది ఆల్మోస్ట్. చాలా దొడ్డుగా దృఢంగా కూడా ఇంత దొడ్డుగా ఉంది శివలింగం. ఇక ఈశ్వరునికి సంబంధించి శివలింగం కాబట్టి చాలా మంచి బందోబస్తుగా చేసిర్రు ఈ గుడి మొత్తము. మొత్తం పిల్లర్ల తోటే ఉంది, పిల్లర్లే మొత్తం. ఆ వెయ్యి స్తంభాలు ఉంటాయి చూసినావా, ఆ స్తంభాలతోటే పిల్లర్ కట్టిరు, పిల్లర్లతోటే గోడ కట్టిరు. దానికి సపరేట్ గోడ అంటే ఏం లేదు. అందుకని చెప్పేసి థౌజండ్ పిల్లర్స్ పేరు వచ్చింది అనుకుంటా. కానీ ఇందులో థౌజండ్ పిల్లర్స్ మొత్తం ఉన్నాయో లేదో తెలియదు, ఎందుకంటే మనకి ఇంకోటి కూడా ఆపోజిట్లో ఇంకోటి ఉంది, దాంట్లో ఏమన్నా కౌంట్ చేసి ఇట్లా పెట్టిరేమని నేను అనుకుంటున్నాను.
అదే అనుకుంటా, అక్కడ కౌంటింగ్ ఉంది.
ఎందుకంటే ఇక్కడ మొత్తం థౌజండ్ రావాలంటే ఇవి
ఏ ఇవి త్రీ హండ్రెడ్ పిల్లర్స్ బావా.
త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అనుకుంటా.
ఇవి ఫోర్ హండ్రెడ్, వెనక సిక్స్ హండ్రెడ్.
వాళ్ళు ఫోర్ హండ్రెడ్ చెప్పారు, అవి ఫోర్ హండ్రెడ్, ఇక్కడ సిక్స్ హండ్రెడ్ అనుకుంటా.
అవి ఇట్లా మనం పర్ప అంటే దగ్గరికి వెళ్ళి మనం చూడొచ్చు. ఇప్పుడు అక్కడికి పోదాం దా.
అగో వీటి మీద పిల్లర్స్ మీద రాసిర్రు చూడు బావా, కౌంటింగ్ కూడా రాసి.
పిల్లర్స్ మీద కౌంటింగ్ కూడా రాసారు అక్కడ. ఇప్పుడు మనం అక్కడికి వెళ్దాం దా. నిజానికి ఇది వచ్చేసి ఈ ప్లేస్ చాలా మందికి చూస్తే గుర్తొచ్చేది ప్రభాస్ సినిమా, వర్షం సినిమా. ఇగో ఏమైనా మొత్తం అదే తగులుతూ ఉంది, వర్షం సినిమా వర్షం సినిమా అని. ఇక చూసిన వాళ్ళకి అత్త
ఏ వర్షం సినిమా ఒకటి, కొన్ని వస్తారంటే నిరద్దంటారులో కూడా త్రిష ఇట్లా పైన ఫైట్ సీన్ ఈ
ఫైట్ సీన్ ఉంటది
ఈడనా
కార్నర్ కార్నర్లలోనే ఉంటది.
ఇక్కడ సైడ్.
ఏ కార్నర్ అని తెలియదు.
అయితే సినిమాలు బాగా చూసిన వాళ్ళకి నిజంగా ఇది కరెక్ట్ అవుతుంది. కానీ చూడు, ఈ రాయి కింది నుంచి ఎంత హైట్కి లేపారు చూడు ఒకసారి. ఇటు. ఎంత హైట్ నుంచి అంత డౌన్ నుంచి ఇంత పైకి లేపడం, దానిపైన ఇవి కట్టడం అంటే నిజంగా చాలా అంటే చాలా గ్రేట్.
అదే ఒక రాసి పెట్టిరన్న, pillar number fifty four,
Thirty seven pillar number fifty four. దా ఒకసారి లోపల పోదాం. కానీ పైన ఎందుకో అమ్మో
B forty four అంటే
ఇది థర్టీ సెవెన్ అంట.
చాలా హైట్ ఉన్నాయి, చాలా జాగ్రత్త నాన్న.
మళ్ళీ మళ్ళీ నాని ఎక్కగలుగుతామా?
ఈ లొకేషన్ అసలు సూపర్ సూపర్ అసలు.
ఇది ఒక రీల్ తీయాలి.
ఇక్కడ నుంచి గుడి పోవాల్సింది.
అగో నంబర్ డీజే టూ అంట, డీజే టూ అంట.
అవును, డీజే బై టూ అంటే ఏందో ఇది చూడు,
ఇది కూడా మళ్ళీ బండనే.
ఇది మొత్తం బండని.
తొక్కొచ్చా దీన్ని?
తొక్కొచ్చు. దా మరి తొక్కంది ఎట్లా దాటుతావురా? అటుకెళ్ళి ఇటు ఏమన్నా దాటుతావారా? సపరేట్ ఏమన్నా ఉందా దాటనీకి?
ఇది గోల్కొండ వస్తారట.
గోల్కొండ చూస్తారా? ఈ ఎండాకాలంలో గోల్కొండ చూస్తే మరి ఇక ఇంకే కొండ ఎక్కలేరు అప్పుడు ఇక. మరి ఇది ఒక టైప్ ఆఫ్ పిల్లర్, ఇది ఒక టైప్ ఆఫ్ పిల్లర్, ఈ పిల్లర్, ఈ పిల్లర్ ఆల్మోస్ట్ పిల్లర్స్. దా అమ్మమ్మో చాలా ఎత్తులో ఉంది, చాలా హైట్లో ఉంది. రండి. అయ్యా ఏమైంది? కింద పడారు.
ఇట్లా వెళ్ళిపోతే అయిపో- అయ్యో. నేను ఈడ ఉందేమో ఇట్లా వెళ్ళిపోతే అయిపోతుందని నేను అనుకున్నా.
ఏమైంది? ఇటు వెళ్ళిపోయేటప్పుడు క్లోజ్, అది ఇటు కూడా క్లోజ్.
కానీ
మరి ఇటే వచ్చి ఇటే ఇటే Welcome.
ఎటు అన్నాడు.
మళ్ళీ ఎక్కాలి. పీఠంకి
లైటింగ్ లేకున్నా కూడా బ్యాక్గ్రౌండ్ చూసుకోవచ్చు, ఈ వెదర్ చూసుకోవచ్చు, మంచి వెంటిలేషన్ సంబంధించి ఎక్కడ చీకటి లేకుండా ఈ వెయ్యి పిల్లర్లలో కూడా ఇన్ని పిల్లర్లు ఉన్నాయి కదా, లోపల పోతే చీకటి అవుతుంది అన్నట్టు కూడా లేకుండా మొత్తం ఎక్కడికక్కడ వెంటిలేషన్తో పాటు మస్తు కట్టారు నిజంగా. ఒక్కొక్క పిల్లర్ ఎట్లా నిలబెట్టారో నాకు ఇప్పటికీ అది అర్థమవుతలేదు. ఇంత పెద్ద పిల్లర్ని తీసుకొచ్చి ఎట్లా నిలబెట్టారు, క్రేన్లు ఏం లేవు. నాకు అదే ఇచ్చంతరంగా ఇచ్చంతరం అనిపిస్తుంది నిజంగా, చాలా గ్రేట్. ఇంకోసారి లోపల పోదాం. నాన్నగారు చూడు ఎట్లుందో,
అరే దాచుకున్నావారా? మెల్లి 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 పైన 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 వస్తుంది.
అది కిందికి పోవచ్చేమో అనుకుంటున్నాను నేను. ఓ పైన తాకుతారా, నేను అటు కిందికి పోవచ్చేమో అనుకున్నా. సేమ్ క్లోజ్ అంతే, ఇక్కడ ఎట్లుందో అట్లా కూడా అక్కడ కూడా అట్లా ఉంది సేమ్.
అయితే ఎక్కడ పోయినా క్లోజింగ్ ఉంది అది. నాకు కూడా అర్థం కాదు. అక్కడంటే ఇప్పుడు శివుడు దేవుడు ఉన్నాడు కదా ఇక్కడ.
శివుడు ఉంది కాబట్టి కట్టిరు, మరి ఇది ఎందుకు కట్టిరు నాకు అది అర్థం కాలే.
స- ఆ, నేను అదే అడుగుతున్నా.
కానీ ఏదో ఒక కట్టడాలు మాత్రం ఉండాలి కదా, ఆ విధంగా ఇట్లా కట్టిరో ఏమో.
అంటే థౌజండ్ పిల్లర్స్ కాబట్టి థౌజండ్ ఉండాలని చెప్పేసి.
పొరపాటున అది స్లిప్ అయితే ఏంది పరిస్థితి?
ఏం కాదు అన్న, రాజుల కాలం మన ఇప్పుడంటే ఇంకా మన ఏమంటారు కన్స్ట్రక్షన్ చేస్తుంటే ఏదో మిస్టేక్స్ అవుతుంటాయి, కానీ
స్లిప్ అయ్యేటట్టు కడతారా బావ?
కానీ ఇప్పుడు మాత్రం మిస్టేక్ కాదు.
రాజులు పరిపాలించిన ఆ, కట్టిన కట్టడాలు మాత్రం ఏది కూలిపోదు సాధారణంగా.
అందులో సిమెంట్ లేదు ఏం లేదు చూడ, రెండు జాయిన్ చేసి పెట్టి అది కూలిపోతుందా?
సిమెంట్ కూడా లేదు మళ్ళీ,
ఇవి కదా. ఆ, అంటే బేస్ బేస్ అర్థం చేసుకో నువ్వు, సిమెంట్ ఎక్కడ వాడలేదు మళ్ళా.
ఎక్కడ సిమెంట్ వాడలే, ఎక్కడ సిమెంట్ వాడలే.
Only joint.
Jointing.
మామే చూడు.
సూపర్ అసలు. ఓ నానా పాప, ఓ నానా పాప, మేము పోతున్నాం రా రా.
దా బేటా పోతున్నాం మేము. పైన లేవు అక్కడ దెబ్బ తాకుతుంది అట్లా.
టైం సరిపోతుంది. హర హర మహాదేవ్ శంభో శంకర నమ పార్వతి పతయే నమః. సో ఎక్స్పీరియన్స్ అయితే సూపర్ అంటే సూపర్ అనిపిస్తుంది నిజంగా. అప్పుడప్పుడు నిజంగా ఒక్క నెల కన్నా ఒక ఆరు నెలల కన్నా ఇలాంటి గుళ్ళు విజిట్ చేసి తిరుగుతుంటే నిజంగా ప్రశాంతంగా అనిపిస్తుంది. నిజంగా మంచి అనుభూతి, నిజంగా చాలా అంటే చాలా మంచి అనుభూతి, ప్రశాంతంగా ఉంది, మనసంతా హ్యాపీగా ఉంది నిజంగా.
ప్రశాంతంగా ఉంది.
గుళ్ళలకు అందుకనే రావాలి అప్పుడప్పుడు, మన ఆర్కిటెక్చర్ని చూడాలి, మన పూర్వీకులు ఏం కట్టారు ఎట్లుంటుంది అనేది అప్పుడప్పుడు ఒకసారి బయటకు వస్తే తెలుస్తుంటుంది. ఎందుకంటే చాలా ఉన్నాయి, not only pillars, thousand pillars ఇంకా భద్రకాళి ఇవే కాకుండా మన దేశంలో చాలా ఉన్నాయి.
చాలా పురాతనమైన కట్టడాలు వాళ్ళు ఎట్లా నిర్మించారో అవన్నీ ఒక్కసారి రిమైండ్ చేసుకుంటే మస్తు అనిపిస్తుంది నిజంగా. సూపర్ అంటే సూపర్ ఎక్స్పీరియన్స్. ఔరా శిరీష, ఎట్లా అనిపించింది నీకు ఇదంతా?
మస్తుంది బా.
మంచిగా అనిపించిందా?
అంటే ఫస్ట్ టైం వచ్చినప్పుడు అంత ఏం తెలియదు, నార్మల్ దర్శనం చేసుకుని అటు నుంచి వెళ్ళిపోయినాం. కానీ ఇదంతా తిరుగుతుంటే విచిత్రంగా ఇట్లా ఇట్లా కట్టిరు అనేసి ఆ చూస్తుంటే ఎట్లుంది అన్నట్టు ఉంది.
ఇంకా మస్తు ఉంది కదా. How's your experience?
అంటే నేను రెండు సార్లు వచ్చిన, చూసిన
కానీ ఇంత ఇట్లా చూడలే కదా
ఆహా.
చూసినాము. అప్పుడు వచ్చినప్పుడు అటు వచ్చినప్పుడు అటు చూసినాం, ఇటు వచ్చినప్పుడు జనాలు లేరు అంతే.
ఇంత ఫ్రీగా. అంటే జన మెయిన్ ఏంటంటే మనం రావడం జనాలు లేరు నిజంగా. మంచిగా చూపించనీకి, మీకు చూపించనీకి కూడా మంచిగా ఉంది.
జనాలు లేకపోతే ఏంటంటే అంతా తిరగచ్చు.
గంట గట్టా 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 కొడుతుండ్రే, మన డిస్టర్బెన్స్ వస్తుంది సారీ, మైకులు కూడా తేలేదు.
అంటే దేవుళ్ళ అందులో పూజ అవుతుంది కాబట్టి గంట కొడుతురు.
పూజ అవుతుంది రైట్. సో ఇప్పుడైతే ఇక్కడ కంప్లీట్ అయిపోయింది, మనం బయటికి వెళ్ళిపోదామా?
పోవాలి, కానీ దీని తర్వాత భద్రకాళి టెంపుల్ పోదాం.
పోదాం, చాలా బాగుంటుంది అది కూడా.
భద్రకాళి టెంపుల్ ఇంకా బాగుంటది.
ఏమైందిరా, దమ్మొచ్చిందారా? ఇంకా భద్రకాళి పోలే, టిఫిన్ చేయలే, దమ్మొచ్చింది కదా.
చేద్దాం.
భద్రకాళి చూసేసి ఇంటికి వెళ్ళిపోతాయి.
దమ్మెందుకు వచ్చినా మన గుట్టలెక్కిన పోయింది, మంచిగా అనిపించింది ప్రశాంతంగా.
ప్రశాంతంగా ఉంది నిజంగా, మస్తు అనిపించింది, చాలా చాలా బాగా అనిపించింది నిజంగా.
చెట్టు ఉంది అని చెప్పి.